హాయ్ అండి. జగన్మోహన్ రెడ్డి ఎన్నో చక్కటి సంస్కరణలు, నాడు నేడు, రైతు భరోసా, రైతు భరోసా కేంద్రాలు, లేకపోతే అమ్మఒడి, ఎన్నెన్నో రకాల fee reimbursement, one one zero eight one zero eight Aarogyasri గురించి, దాని గురించి ఇంకా ఎక్కువ పథకాలు, ఆ పథకాలు ఇంకా ఎక్కువ మందికి చేరేలాగా, అసలు ఇంకా చాలా ఇంకా ఎక్కువ రోగాలు కూడా వాటిలో చేర్చి, ఇంకొకటి ఏంటంటే ఆయన చక్కటి ఎన్నెన్నో రిఫార్మ్స్ తీసుకొచ్చాడు. ఆయన పదిహేడు గవర్నమెంట్ మెడికల్ కాలేజీలు తీసుకొచ్చాడు, ఆయన పోర్ట్లు తీసుకొచ్చాడు నాలుగు, పది ఫిషింగ్ హార్బర్స్ తీసుకొచ్చాడు. కానీ ఏంటంటే కొంతమంది ఆయన్ని వ్యతిరేకించే వాళ్ళు నీలాగా చవటలు లేరు ఇక్కడ. సిగ్గు లేకుండా లోటస్ పాండును కాపాడుకోవటానికి ఐదేళ్ళు అవకాశం ఉన్నా వాళ్ళకి ఏపీ భవనాలు రాసి ఇచ్చేసావు, బందరు పోర్ట్లు వాటాలు ఇస్తా, నా జోలికి రావద్దని కాళ్ల మీద పడ్డావు. తండ్రి అధికారాన్ని అడ్డుపెట్టుకుని కొట్టేసిన వేల కోట్ల ఆస్తులు కాపాడుకో కాపాడుకోవాలని ఆరు వేల కోట్లు అప్పనంగా, అంటే మనకి మన డాక్యుమెంట్స్ మరి ఎప్పుడు చూపించలేదు. వాళ్ళ వాళ్ళకి జరిగిన అగ్రిమెంటు ఇట్లాగూ నా నేను పోర్ట్లు ఇస్తాను, లేకపోతే నేను అక్కడ వాటా ఇస్తా, ఇక్కడ వాటా ఇస్తానని జగన్మోహన్ రెడ్డి రాసిచ్చింది తెలంగాణ గవర్నమెంట్కి. మనకి మనకి ఎప్పుడు కనిపించలేదు, మనం ఎప్పుడు వినలేదు. కానీ ఏంటంటే పైగా ఇంకోటి ఏంటంటే ఎంతో పాతది అది, పదిహేను పదహారు సంవత్సరాల క్రితం కట్టిన లోటస్ పాండుట. అంటే కట్టిన తర్వాత చాలా గవర్నమెంట్లు మారిపోయినాయి. ముఖ్యంగా కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చింది, తర్వాత తెలంగాణ తెలంగాణ గవర్నమెంట్ కేసీఆర్ గవర్నమెంట్ వచ్చింది. ఆ టైంలో కే కేసీఆర్ గవర్నమెంట్ వచ్చిన మొదటి టెన్యూర్లో మొదటి ఐదు సంవత్సరాలు జగన్ జగన్మోహన్ రెడ్డికి కేసీఆర్కి పడలేదు, చాలా విరుచుకు పడుకున్నారు వాళ్ళిద్దరూ. కానీ అప్పుడు కూడా కేసీఆర్ కూడాను మరి అతను ఆయన కూడాను లోటస్ పాండుకు వెళ్ళలేదు, ఎందుకంటే అది నార్మల్గా ఉంది కాబట్టి ఎవరు వెళ్ళలేదు. కానీ ఏంటంటే ఇప్పుడు పాపం ఇప్పుడు ముఖ్యమంత్రి గారు వచ్చిన తర్వాత ఎక్కువగా ఆయన చక్కగా శ్రద్ధ చూపించి ఎక్కడెక్కడ అక్రమాలు ఉన్నాయి, ఎక్కడెక్కడ సక్రమాలు ఉన్నాయి అని అవన్నీ కూడాను ఒక ఒక రకంగా ఐడెంటిఫై చేసి ఆయన చక్కగా అవన్నీ చే చేసే ఒక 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 ప్రాసెస్లో ఏంటంటే గోడ గోడని పగలగొట్టారు. అక్కడ లోటస్ పాండ్లో పాండుకి బయట ఉన్న ఆ లోటస్ పాండుకు సంబంధించిన కొన్ని ఆ షెడ్లు, ఆఫీసులు అట్లాంటివి ఏవో ఏవో అవేంటంటే తాత్కాలిక స్ట్రక్చర్స్ అన్నమాట, వాటిని పగలగొట్టారు. అది బహుశా మనం చాలాసార్లు చెప్పుకున్నాము, అది నాంది, అది ఫౌండేషను. అంటే ఏంటంటే చూసావా చూసావా లోటస్ పాండుని కాపాడుకోవటానికి ఇన్నన్నీ చేశాడు అని మళ్ళీ మన మీడియా వాళ్ళ ద్వారా చూపించుకోవచ్చు. అందుకని తాపత్రయపడిపోయి అవన్నీ ఒక లోటస్ పాండుని బయట పెట్టారు. తర్వాత నీలాంటి చోట బుద్ధి చవట నిజమే కదా, ఇప్పుడు మనం ఇప్పుడే చెప్పుకున్నాం, చవటే చవట, భూతం, సైకో, రౌడీ, ఫ్యాక్షనిస్టు, భూతం, ఇట్లాంటివన్నీ కూడాను మనం మనం పది మందిలో జనాల్లోకి తీసుకెళ్తే ఆ మనిషి చేసిన చేసినవి గొప్ప గొప్ప ఉద్దానం కూడా, ఉద్దానం మరి రెండు వందల పడకల హాస్పిటల్ కట్టించాడు అక్కడ ఆయన. అట్లా ఉద్దానంలో ఎంతోమంది ఎంతోమంది ఆ కిడ్నీ వ్యాధులతో బాధపడేవాళ్ళు, వాళ్ళకి మరి ఏడు వందల యాభై ఎనిమిది వందల కోట్లు ఖర్చు పెట్టి చేయించాడు ఆయన. అవన్నీ కూడాను ఇవన్నీ కూడాను మాపి ఒక కాలగర్భంలో కలిసిపోవాలంటే ఒక ఒక భూతంలాగా, ఒక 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 సైకోలాగా, సైకో కూడా అని అంటారు కదా, అట్లాగూ అట్లా చిత్రించాలన్నమాట. కానీ ఏంటంటే ఇంకొకటి ఇంకొక అరుంధతిలో పశుపతి లాంటి వాడు ఈ జగను నిప్ అని ఒక ఆయన మన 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 మనవాడేను నిప్పులు చెరిగాడు పాపం ఆయన అరుంధతి సినిమాలోట పశుపతి లాంటి వాడు. మరి పశుపతికి జగన్కి ఎలాగూ మరి ఒక ఒక పోలికుందో మరి వాళ్ళకే తెలియాలి. అంటే ఏంటంటే ఇన్ని మంచి పనులు చేస్తే మరి ఇట్లా పశుపతులు అయిపోతారేమో మరి మనకు తెలియదు. మరి ఇంతమంది ఇప్పుడు చాలా మంచి పనులు చేశాడు మరి అంబేద్కర్ గారు, ఆయన రాజ్యాంగాన్ని, ఆయన నే ఆయన నేతృత్వంలో నేతృత్వంలో వచ్చిన రాజ్యాంగాన్ని చక్కగా మంచి పని చేశాడు, చక్కగా చాలా బయటికి తీసుకొచ్చాడు. అంటే మరి అట్లాంటి వాళ్ళు కూడా మరి రేపు రేపు అనే రోజుల్లో, రేపు రాబోయే కాలంలో అట్లాంటి వాళ్ళు కూడా చెడ్డవాళ్ళు అయిపోతారు. నెగిటివ్ కోణంలో చూ సృష్టించాలి, తీసుకురావాలి, వాళ్ళని వాళ్ళని ప్రొజెక్ట్ చేయాలంటే ఎంతైనా చేయొచ్చు. కాబట్టి ఏంటంటే ఇలాంటిది ఇలాంటి మరి డెఫినెట్గా ఇలాంటి చవటలు, ఇలాంటి సన్నాసులు, ఇట్లాంటి సైకోలు, ఇలాంటి డీకే బోసులు, ఇట్లాంటి వాళ్ళందరూ ఉంటే ఉంటే ఉన్న ఉన్నందువల్ల మరి ప్రజలందరికీ ఎంత నష్టం. మరి నాడు నేడు మరి ఆ ఇంగ్లీష్ మీడియం తీసుకురాకూడదు, మరి చవటే, సన్నాసే, దరిద్రుడే కాబట్టి తీసుకొచ్చాడు. స కాబట్టి ఏంటంటే అవన్నీ మనం తీసుకురావద్దు, అవన్నీ మనం తీసుకొస్తే మనం కూడా అవే అయిపోతాము అని అంటా అని అంటుందేమో మరి రాబోయే కాలంలో, రాబోయే రోజులు. కాబట్టి ఏంటంటే ఇవన్నీ మనకి ఒక ఒక సరిపట్టు వరాదు అంటారు తమిళ్లో. అంటే ఏంటంటే అవన్నీ మనకి మనకి సూట్ అవ్వవు అనమాట. కాబట్టి ఏంటంటే మంచి వాళ్ళుగా చలామణి అవ్వాలంటే అట్లాంటి జగన్ చేసిన పనులు చేయకూడదు అనమాట. సో అదండి, ఇంకొక మంచి టాపిక్తో మళ్ళీ కలుద్దాం. బాయ్ అండి, లవ్ you all, bye.